మహాశివరాత్రి పురస్కరించుకుని స్నేహ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ నిర్వహించారు. స్థానిక కంబాల చెరువు కోర్టు సముదాయాల సెంటర్లో శివరాత్రి సందర్భంగా గోదావరి స్నానాలు ఆచరించే 3000 మంది భక్తులకు భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ప్రకాష్, బ్రహ్మం, మణికంఠ, శేఖర్, ప్రసాద్ పర్యవేక్షణలో వీరి కుటుంబాలతో స్వయంగా వీరి చేతుల మీదుగా వడ్డించారు. అనంతరం స్నేహ ఫ్రెండ్స్ సర్కిల్ సభ్యులు మాట్లాడుతూ మా తరపున జిల్లాలో ఉండే ప్రజలందరికీ మహాశివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి సంవత్సరం క్రమంగా చిన్నగా మొదలయ్యి ఈ సంవత్సరం 3000 మందికి చేస్తున్నామని, రానున్న రోజుల్లో ఇంకా అధికంగా చేస్తామని అన్నారు.
శుభాకాంక్షలు. మా స్నేహ ఫ్రెండ్ సర్కిల్ తరపు నుంచి గత 12 సంవత్సరాల నుంచి అన్నదానం జరుగుతున్నది. ఈ సంవత్సరం కూడా బాగా భారీగానే జరిగింది. ఒక 3000 మంది వరకు భోజనం పెడుతున్నాం మా ఫ్రెండ్ సర్కిల్ తరపు అందరి తరపు నుంచి. మా ఫ్రెండ్స్ ప్రకాష్ గారు, బ్రహ్మం గారు, మణికంఠ, శేఖర్, ప్రసాద్ గారు, మొత్తం ఈ ఐదుగురు ఫ్రెండ్స్ కలిపి చేయడం వల్ల బాగా ఘన విజయం సాధిస్తున్నాం 12 ఏళ్ళ నుంచి కూడా. ఈ ఇయర్ కూడా అలాగే జరిగింది. భక్తులందరికీ ప్రసాదం అనేది ఇవ్వాలని మా కోరిక. నెక్స్ట్ ఇయర్ ఇంకా పెంచుదాం కూడా అనుకుంటున్నాం.
ఎంతమంది ప్రసాదం పెట్టారు?
ఒక 3000 మందికి పెడుతున్నాం. మణికంఠ నా పేరు.
సుధీర్ గారు, సుధీర్ గారు.